Cotton silk mix fancy item అండి. ఇది మన కాటన్ కి మాత్రం ఏ మాత్రం తగ్గిపోదు. చూడండి, కాటన్ లా కనిపిస్తుంది ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మాత్రం స్మూత్ ఉంటది. మన ఇంకోటి వచ్చేసి ఇలా మన దగ్గర రకరకాల డిజైన్స్, కలర్స్ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాంటి వాళ్ళ కోసం మన వరోడా ఫ్యాబ్ మీకు అవకాశం ఇస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఎంత బాగుంది. అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. వచ్చేసానండి సూరత్ నుంచి మీ తెలుగు అమ్మాయి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎప్పటికప్పుడే కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా. ఈ రోజు కాటన్ సిల్క్ లో మిక్స్ తీసుకొచ్చానండి. అది నేను ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు వచ్చి మన వీడియోలో స్పెషల్ అండి. చూడండి, cotton silk mix fancy item అండి. ఇది మన కాటన్ కి మాత్రం ఏ మాత్రం తగ్గిపోదు. చూడండి, కాటన్ లా కనిపిస్తుంది ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మాత్రం స్మూత్ ఉంటది. మనకు ఫుల్ వాషబుల్ ఉంటదండి. ఓవరాల్ శారీ మొత్తం చూడండి ఎలా ఉందో. మనకి సింపుల్ డిజైన్ తో హైలైట్ చేసింది. బార్డర్ కూడా చూడండి, బార్డర్ ఎంత బాగుంది. మనకు మంచి సింపుల్ బార్డర్ తో వచ్చింది. ఇది మనం కట్టుకుంటే మాత్రం కాటన్ లా హైలైట్ లుక్ వస్తుందండి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో అసలు. ఇది ప్రైస్ మాత్రం మంచి రీజనబుల్ ప్రైస్ లో నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఇందులో వచ్చేసి సెకండ్ కలర్ ఇంకోటి ఇదండి. చూడండి, సెకండ్ కలర్ కూడా ఎంత బాగుంది. మనకి mehndi colour sari red colour border లో ఎంత బాగుంది. ఇంకోటి వచ్చేసి ఇలా మన దగ్గర రకరకాల డిజైన్స్, కలర్స్ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్క దాని మించి ఒకటి ఉందండి. కలర్ ఆప్షన్ మాత్రం ఎంత బాగుంది. సెట్ టు సెట్ వస్తుంది మన దగ్గర. ఏది తీసుకున్నా బెండల్ టు బెండల్ వస్తుంది. సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి madam, single piece not available ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మన షాప్ వచ్చేసి సూరత్ లో ఉన్నది. సూరత్ గుజరాత్ దగ్గర అండి. చూడండి మరొకసారి, సింగిల్ పీస్ కోసం చాలా మంది కాల్ చేస్తున్నారండి. సింగిల్ పీస్ కోసం కాల్ చేయకండి. ఇంకో డిజైన్ వచ్చేసి చూడండి, అన్నిట్లో మెరూన్ కామన్ అండి. బ్లాక్ శారీ వచ్చేసి మనకి వైట్ కలర్ డిజైన్ తో వచ్చి చిన్న గ్యాప్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ స్మూత్ ఉందండి. కట్టుకుంటే మాత్రం ఫుల్ ఫ్యాన్సీలా కనిపిస్తుంది మనకి. ఇంకోటి చూడండి, మెరూన్ కలర్. మెరూన్ కలర్ కూడా ఎంత బాగుంది. ప్రతిదానికి మెరూన్ వచ్చింది. అసలు నాకైతే ఫ్యాబ్రిక్ చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మీరు తక్కువ ప్రైస్ లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అలాంటి వాళ్ళ కోసం మన వరోడా ఫ్యాబ్ మీకు అవకాశం ఇస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఎంత బాగుంది. ఓవరాల్ శారీ మొత్తం చూడండి. మనకైతే తక్కువ రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకా మన దగ్గర ఇలానే చాలా చాలా అంటే చాలా రకరకాలు ఉన్నాయి. ఇది చూడండి, మెరూన్ కలర్ లో వచ్చేసింది. ఇంకోటి బ్లాక్ వచ్చేసింది. బ్లాక్ మెరూన్ కామన్ అండి. బ్లాక్ మెరూన్ కామన్ ఎందుకంటే కాంబినేషన్ మనకి బాగుంటది కాబట్టి బ్లాక్ అండ్ మెరూన్ ఇచ్చారు. రిచ్ పళ్ళు వచ్చింది. అసలు ప్యూర్ కాటన్ లా ఉంటది.
అండి. స్టైల్ చేస్తే మాత్రం చూడండి, పళ్ళు కూడా ఎంత బాగుంది. మనకి ఇది కలంకారీ డిజైన్ లా ఉంది. ఎంత బాగుంది అసలు ఈ డిజైన్ అయినా ఈ కలర్ అయినా. మనం ఎప్పుడు కట్టుకున్నా మనకి ఫ్యాన్సీనే ఉంటదండి. ఇంకా మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మీ కింద నెంబర్ ఉంటది, నెంబర్ కి చూసి కాల్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇంకోటి వచ్చేసి చూడండి, అసలు క్లాత్ అయితే నాకు చూపిస్తుంటేనే ఎంత బాగుందండి. అలా మీరు కట్టుకుంటే కూడా బాగుంటది. చూడండి ఎంత మంచిగా ఉంది డిజైన్. ప్యూర్ మెరూన్ లో వచ్చింది, అన్ని బ్లాక్ మెరూన్ మిక్స్ లో వచ్చింది. మనం ఇది కట్టుకుంటే బాగుంటుందండి, చూడగానే కాదు, కట్టుకుంటే మనకి మంచిగా కనిపిస్తుంది. ఇంకా రకరకాల డిజైన్స్, కలర్స్, వెరైటీస్ చాలా ఉన్నాయి మన దగ్గర. సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంకా మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కింద ఉన్న నెంబర్ కి వెంటనే కాల్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.